పోయిన సొమ్ము, పోయిన విలువైన వస్తువులు తిరిగి రావాలి. దీనికి మార్గం ఏమిటి? చిన్న తాబేలు బొమ్మ, అంటే వెండిది బంగారంది అని చెప్పటంలా, రాగిది లేదంటారా చెక్కతో చేసింది చిన్నది, ఎంత అంటే రెండు మూడు అంగుళాల వెడల్పు ఉంటే చాలు. అది ఒక పళ్ళెంలో నీళ్లలో అట్టే పెట్టి రోజు కూడా మూడు సార్లు పసుపు, మూడు సార్లు కుంకుమ, మూడు సార్లు గంధం వేయండి. ఆ ప్రతిమకి ఒక పదకొండు ప్రదక్షిణలు చేయండి. చేసి పటిక బెల్లం కానీ మామూలు డ్రై ఫ్రూట్స్ ఏదైనా అది కానీ నివేదన చేయండి. అవకాశం లేకపోతే గ్లాసుడు పాలలో కాస్త తేనె చుక్క వేసి నివేదన చేయండి. ఆముదంతో దీపం పెట్టండి ఎదురుకుండా. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని శ్రద్ధగా, మీకు వెంటనే ఫలితం దక్కాలంటే తప్పదు, నూట ఎనిమిది సార్లు చదవాలి. అయ్యా ఓపిక లేదు మాకు అంటారా? ఇరవై ఏడు సార్లు చదవండి. ఓం నమో భగవతే కూర్మరాజాయ, ఓం నమో భగవతే కూర్మరాజాయ మందర ధారకాయ నమః అని ప్రార్థన అన్నమాట. ఇది చేసినట్టయితే ఎంతటి విలువైన వస్తువు పోయినా కూడా వస్తువు తిరిగి వస్తుంది, సంపదలు వస్తాయి.